ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయవలసిందిగా మా డిఎస్పీ సార్ని కోరుతాను.
ఎస్పీ గారు, మీరు ప్రెస్, నేను జూనియర్ ప్రెస్, నేను నేర్చుకున్నాను.
ఫోటోగ్రాఫర్ ఏంటి బాబు?
ఇక్కడ ఇక్కడ సార్, ఇటు చూడండి.
లోపల లోపల రండి.
చేయటం ఫస్ట్ టైం సార్. మేడం, ఇంటీరియర్ ప్లేస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం సార్.
డాక్టర్ రండి.
ఇంటీరియర్లో.
సార్, డాక్టర్ గారు రండి రండి రండి. పెరిగాం సార్, మేము సీనియర్స్ అయ్యాము. Sir senior, super seniors. రండి రండి.
రాయాలి సార్. ఇదిగోండి సార్, 328.
328.
నేను ఒక బీపీ చూసుకుంటే
Ready, okay, thank you sir.
ఈరోజు కొత్తగూడెం ఎస్పీ గారి ఆదేశానుసారం మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేయాలనే ఒక విషయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాల్వంచ సబ్ డివిజన్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి, వారి కుటుంబంతో సహా కుటుంబ సభ్యులందరికీ కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు మా యొక్క కోరికను మన్నించి పెద్ద ఎత్తున డాక్టర్స్ పంపడం జరిగింది.
అన్ని విభాగాల డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. Orthopedic, dental, pediatrics, gynaecology, general medicine, ENT, eye specialist, రకరకాల స్పెషలిస్ట్ కూడా రావడం జరిగింది. ఆ సబ్ డివిజన్లో ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఈ చెకప్ చేయించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఈ ఐఎంఏ అసోసియేషన్ వారికి మా పోలీస్ శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే Palvancha unit chemist and druggist association వాళ్ళు కూడా మందులను ఉచితంగా ఇవ్వడానికి ముందుకొచ్చి ఇక్కడ మందులు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా మేము పూర్తిగా రుణపడి ఉంటాము. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వలన ఆ సిబ్బంది అంటే ఆరోగ్యంగా ఉండి ప్రజలకు సేవ చేయడానికి మరింత అవకాశం ఏర్పడుతుంది అన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ప్రతి వారు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.